ఓ అమ్మాయి పెళ్ళయ్యాక కాళ్ళపారాని ఆరకముందే ఆత్మహత్య చేసుకుంది. దానికి కారణం ఎవరు? మరి ఇది తెలుసుకోవాలంటే నేను చెప్పబోయే కథ స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా. ఓ తెలుగింటి ఆడపిల్ల, అందమైన ఆడపిల్ల సాహితి. అమ్మా నాన్నలు వ్యవసాయం చేస్తూ కష్టపడి పనిచేసేవారు. అదొక పల్లెటూరు కాబట్టి ఇక ఇద్దరు అమ్మాయిలే, తొందరగా పెళ్లి జరిపిస్తే బాధ్యత తీరిపోతుందని అనుకున్నారు వాళ్ళు. పెద్దమ్మాయి పెళ్ళి 10th అయిపోగానే జరిపించేశారు. ఇక సాహితి అలా కాదు, చదువుతో పాటు పాటలు డ్యాన్సులు అంటే చాలా ఇష్టం. అదే మాట చెప్పింది తండ్రితో. అక్క కూడా చాలా ధైర్యం చెప్పింది చెల్లెలికి. పెళ్ళి అయిపోతే ఏమీ సాధించలేవు, నువ్వు ధైర్యంగా ఉన్నావు, ఏదైనా సాధించగలవు, నువ్వు చదువుతో పాటు పాటలు పాడి ఏదైనా సాధించు ధైర్యంగా అని చెప్పేసింది. అక్క ధైర్యంతో పాటు ఇక ఇతరుల సహాయం కూడా చాలా ఉంది సాహితికి. ఎందుకంటే ధైర్యవంతురాలు, తెలివైన పిల్ల. ఇక కాలేజీ చదువులు చదువుతుంది. అక్కడ ఏ ప్రోగ్రాం అయినా సరే యాంకరింగ్ చేస్తూ అందరినీ అలరించేది. ఇక పాటలు పాడేది, డ్యాన్సులు చేసేది, అన్నిట్లో ముందుండేది. అందరికీ అక్కడ సాహితిని అభినందించారు. సాహితి అంటే అందరికీ ఇష్టం. అలా కొంతమంది పెళ్ళిలో కూడా పాటలు పాడేది, ఇంకా సంగీత్లో డ్యాన్సులు నేర్పేది, రకరకాలుగా అన్నీ చేసేది అన్నట్టు. ఇలా సాహితి పేరు అందరికీ తెలిసిపోయింది. అక్కడే శశి అనే అమ్మాయి పరిచయం అయింది. ఇద్దరు చాలా క్లోజ్గా అయిపోయారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత అంత అయిపోయారు దగ్గర వాళ్ళు. శశి కూడా పాటలు పాడేది, చాలా తెలివైన పిల్ల. ఇద్దరు కలిసి ఇక పాటలు పాడదాము, ఇక ఏదైనా ప్రోగ్రాంలో అక్కడ యాంకరింగ్ చేస్తూ అలా డబ్బులు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. అయితే ఇదంతా తల్లిదండ్రికి ఇష్టంగా అనిపించేది కాదు. ఎందుకంటే ఊళ్ళో వాళ్ళు ఇక గుసగుసలాడుకునేవారు. ఎందుకంటే పల్లెటూరు నుండి సిటీకి వెళ్ళి అక్కడ పాటలు పాడడము, కాలేజీకి వెళ్ళడము, ఇదంతా చూస్తూ ఉంటే ఏదోగా ఇబ్బందిగా అనిపించేది తల్లిదండ్రికి. వద్దని చెప్పేశారు, కానీ వినలేదు సాహితి. అయితే ఇదంతా వీళ్ళ టాలెంట్ చూసి ఒక ఛానల్ వాళ్ళు వీళ్ళని పిలిచారు.
ఇక్కడ అందరం కలిసి ఇలా చేద్దాం అలా చేద్దామని చెప్పేసరికి సరేనని ఒప్పుకున్నారు వాళ్ళు. అయితే ఒక పాట పాడాలంటే ఆ పాట వెనుక ఎంతో కష్టం ఉంటుంది. అది మనకు చూసేవారికి తెలియదు, పాటే కదా అనుకుంటాం, కానీ ఎంతోమంది ఉంటేనే ఒక పాట తయారవుతుంది. అలా కొందరు రాసేవాళ్ళు రాస్తూ ఉన్నారు, సంగీతం అదే రకరకాలుగా 10-12 మంది గ్రూప్ అందరూ కలిసి వీళ్ళని, దాంతోపాటు సాహితీ, శశి ఇద్దరు పాటలు పాడేవారు. జానపద పాటలు, పేరడి పాటలు, అలా స్టెప్పులు వేస్తూ పాడుతుంటే చాలా ముచ్చటగా ఉండేది. అలా డ్యాన్సులు చేస్తూ అందరూ కలిసి చేసేవారు, పాడేవారు. అలా కొద్ది రోజుల్ని మంచి పేరు తెచ్చుకుంది. ఒక నిండుతనం, డ్రెస్సింగ్లే కానీ ఏదైనా సరే మాట తీరు అంతా సాహితీలో చాలా మంచిగా అనిపించేది అన్నట్టు. అలా అందరికీ ఇష్టంగా అయిపోయింది. అయితే ఒక తప్పటడుగు వేసింది సాహితీ. ఇక వీళ్ళు ఎప్పుడంటే అప్పుడే, ఎప్పుడంటే అప్పుడు పాటలు పాడడము, చాలా టైం అవుతుంది కదా, కారు ఇచ్చి పంపించేవారు, ఇక తీసుకొచ్చేవారు ఇంటి నుండి. ఇదంతా చూస్తూ ఉంటే జనాలు కూడా గుసగుసలాడేవారు, పల్లెటూరు మంది కదా. ఇక తల్లిదండ్రులు కూడా చాలా ఇష్టంగా ఉండేది కాదు, వద్దన్నారు, కానీ వినలేదు సాహితీ. అయితే అలా వస్తూ పోతూ ఉండగా ఇంకా కార్ డ్రైవర్ అబ్బాయి చాలా మంచివాడు, డిగ్రీ వరకు చదువుకున్నాడు, చూడడానికి చాలా మంచిగా ఉంటాడు. అతనితో ప్రేమలో పడింది సాహితీ. ఎలా పడిందో కానీ ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఒక తప్పటడుగు వేసింది. స్నేహితురాలు కూడా తెలియకుండా వారిద్దరూ అక్కడ ఇక్కడ తిరిగేవారు. ఇక ప్రెగ్నెంట్ అయింది అమ్మాయి. ఇది తెలిసాక తొందరగా పెళ్లి చేద్దామనుకున్నారు, పెళ్లి చేసేసుకుందాం అనుకున్నారు. ఎలా తల్లిదండ్రులకి ఎలా చెప్పాలి, ఇప్పటికే వాళ్ళు చాలా కోపంగా ఉన్నారు. కానీ ఎన్నో పాటలు పాడేది, ప్రేమించిన వాడిపై అయినా కూడా అసలు నిన్ను విడిచి నేను ఉండలేను, నువ్వు లేకుంటే నేను బ్రతకలేను అని ఎన్నో పాటలు కూడా పాడింది అతడిపైన. అలా వాళ్ళు ఎంతో అంటే అసలు అంత దగ్గర అయిపోయారు. ఇక పెళ్లి చేసేసుకుందాం అనేసరికి ఇంకా నేరుగా ఇంటికి తీసుకొచ్చాడు, అబ్బాయి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. అక్కడ తల్లిదండ్రులు ఒప్పించాడు. ఇక అక్కడే ఉంది ఒక 10 రోజులు. ఆ తర్వాత పెళ్లి చేసేసుకున్నారు.
ఇంట్లో నుండి వెళ్ళిన సాహితి ఇక తల్లిదండ్రికి చాలా బాధేసింది. కోపగించుకున్నారు. వీళ్ళింటికి వచ్చి తిట్టాడు వాళ్ళ నాన్న. ఏం చేస్తాం, పెళ్ళి అయిపోయింది, ఎందుకు ఇంత తొందరగా చేసుకున్నావు, మేము చేస్తుంటిమి కదా అని తండ్రి ఎంతో చెప్పాడు. కానీ అది ఎవరికీ తెలియదు ప్రెగ్నెంట్ అన్న విషయం. అది చెప్తే అందరి ముందల విలువ పోతుందని లోపలనే దాపెట్టుకుంది ఆమె. అయితే తండ్రికి చాలా కోపంగా ఉంది, నాకు తెలియకుండా పెళ్లి చేసుకుందని. ఇక పెళ్ళి అయ్యాక కూడా అలా పాటలు పాడుతూ ఉండేది ఒక వారం రోజులు. ఆ తర్వాత బంద్ చేసింది. ఇక ఇంట్లోనే ఉంది. ఎందుకు రావడం లేదు, ఎందుకు రావడం లేదని అందరూ అంటున్నారు, కానీ ఏ విషయం చెప్పడం లేదు. అయితే అక్కడ ఎవరైనా సరే ఫోన్ చేస్తే భర్త ఫోన్కే చేయాలి. తన ఫోన్ ఆఫ్లో ఉంది. అసలు తన ఫోన్కు చేయడమే లేదు. భర్త ఫోన్కు చేస్తే మాట్లాడుతూ ఉండేది. ఎవరూ ఆలోచించలేకపోయారు. అయితే కరెక్ట్ 15 రోజులకి సాహితి ఆత్మహత్య చేసుకుందని తెలిసేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. ఇదేంటి, ఇంత ధైర్యమైన పిల్ల ఎలా చేసుకుంది అని చాలామంది బాధపడ్డారు, ఏడ్చారు. వచ్చి చూసేసరికి ఇంకేముంది. అయితే అక్కడ ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, సాహితి ప్రెగ్నెంట్. ప్రెగ్నెంట్ అన్న విషయం ఎవరికి చెప్పలేదు తల్లిదండ్రికి. ఇక్కడ అత్తమామలకు తెలుసు, భర్తకు తెలుసు. ఎందుకు చెప్పలేదు? విలువ పోతుందని, తల్లిదండ్రి విలువ పోతుంది, తన విలువ పోతుందని చెప్పలేదు. కానీ అక్కడ తల్లిదండ్రికి మా మాట కాదని వెళ్ళి పెళ్లి చేసుకుందని అక్కడ వాళ్ళకి తల్లిదండ్రికి కోపం. ఇక్కడ అత్తమామలకి ఓ మంచి పిల్ల వేరే అమ్మాయి వస్తే కట్న కానుకలు వచ్చేవి, ఎవరో అమ్మాయిని తీసుకొచ్చాడు, కడుపు చేసి ఇంట్లో పెట్టాడు, ఏం చేస్తాం అని పెళ్లి చేశారు వీళ్ళు. అలా వీళ్ళు వేధించడం మొదలుపెట్టారు అమ్మాయిని. భర్త తన భార్య అందరితో పాటలు పాడుతుంది, డ్యాన్సులు చేస్తుంది, అది నచ్చలేదు అతడికి. ఒక అనుమానం తయారైంది అతడిలో. ఇక అనుమానంతో భర్త వేధించడం, కట్న కానుకలతో కోసం అత్తమామలు వేధించడం, మమ్మల్ని కాదని వెళ్ళింది అని తల్లిదండ్రులు వేధించడం, ఇలా అయ్యేసరికి కడుపుతో ఉన్న పిల్ల ఏం చేస్తుంది పాపం? ఆలోచనలతో మనసంతా ఇదైపోయింది, తట్టుకోలేకపోయింది. ఎటు వెళ్ళాలి? అమ్మానాన్నల దగ్గరికి వెళ్తే ఆదరిస్తారా? లేదు, చచ్చిపోయిందని ఏనాడో చెప్పేశారు.
అనుకొని భరించలేకపోయింది. అలా ఒక్క క్షణం ఆలోచించలేకపోయింది. అలా ఆత్మహత్య చేసుకుంది. ఏం లాభం? అటు అత్త మామ, తల్లిదండ్రి, భర్త చుట్టూ ఆ అమ్మాయిని పీక్కు తిన్నారు. అది భరించలేకే అలా ఈ లోకం విడిచి వెళ్ళిపోయింది అమ్మాయి. చూడండి, అందుకే ఒక్క క్షణం ఇక్కడ తప్పెవరిది? అత్తమామలదా, తల్లిదండ్రిదా, భర్తదా? ఎటో తేల్చుకోలేకపోతున్నారు. మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.